ఏపీలో ఇంకొన్ని నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇలాంటి తరుణంలో ఏపీ పగ్గాలు sharmila కు అప్పగిస్తూ congress నిర్ణయం తీసుకుంది. ముందు స్టార్ క్యాంపెయినర్ చేస్తారనే ప్రచారం జరిగినా చివరికి పీసీసీ చీఫ్ కట్టబెట్టింది హస్తం పార్టీ అధిష్టానం. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో congress దాదాపు క్లీన్ స్వీప్ అయ్యింది. అయితే విభజన జరిగింది 10 ఏళ్లు కావస్తోంది. ఆ గాయాలను జనాలను మర్చిపోయారని congress అనుకుంటుందా అన్న సంగతి ఎలా ఉన్నా ఏపీలో ఏఐసిసి పెద్దలు భారీ స్కెచ్ సిద్ధం చేస్తున్నారు. sharmila కు congress పగ్గాలు అప్పగించడంతో పాటు రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో అభ్యర్థులను నిలబెడతామంటూ ప్రకటన చేయడం రాజకీయ వర్గాలను షాక్ కు గురిచేస్తోంది. 2014 తర్వాత జరిగిన ప్రతి ఎన్నికల్లోనూ congress కు కనీసం డిపాజిట్లు రాలేదు. అలాంటిది ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో అన్ని చోట్ల అభ్యర్థులను నిలబెడతామన్న ప్రకటన వెనుక హస్తం పార్టీ వ్యూహం ఏంటన్న చర్చ జోరుగా సాగుతోంది. congress గెలవడం తర్వాత సంగతి, బౌన్స్ బ్యాక్ అయ్యే పరిస్థితులు కూడా లేవు. అసలు అలాంటి అవకాశాలు కూడా లేవు. హస్తం పార్టీ పెద్దలకు కూడా ఆ విషయం తెలుసు. అయినా సరే ఇంత హడావిడి ఎందుకనే ప్రశ్నలు ఇప్పుడు ప్రతి చోట వినిపిస్తున్నాయి. అయితే congress అసలు టార్గెట్ వచ్చే ఎన్నికలు కాదట, అటుపై వచ్చే ఎన్నికలట. 2029 ఎన్నికలే టార్గెట్ గా congress పావులు కదుపుతోందనే ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం వైసీపీ టీడీపీలోని అసంతృప్త నాయకులను తమ పార్టీలో చేర్చుకుని క్షేత్రస్థాయిలో బలోపేతం అవ్వాలని congress డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీ అభ్యర్థులను ప్రకటిస్తుండగా త్వరలో టీడీపీ కూడా అనౌన్స్ చేయబోతోంది. రెండు పార్టీలు అభ్యర్థులను ప్రకటిస్తే ఆ పార్టీలో టికెట్లు దక్కని వారు ప్రత్యామ్నాయంగా తమ పార్టీలో చేరి పోటీ చేస్తారని, అలా అయినా తమ బలం పెరుగుతుందని congress అంచనా వేస్తోంది. వైసీపీ టీడీపీ నుంచి వలసల మీదే congress ఆశలు పెట్టుకుంది. ఇప్పటికిప్పుడు అద్భుతం జరుగుతుందని congress కూడా హోప్స్ పెట్టుకోవడం లేదని, వాళ్ళ టార్గెట్ అంతా 2029 కోసమే అని వైఎస్ వారసురాలు sharmila ను పార్టీలోకి తీసుకుని పార్టీ ఫేస్ చేస్తుంది కూడా అందుకే అన్న చర్చ జరుగుతోంది.